హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు పది లక్షలకి పైగా ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ల సమస్యలు ఏళ్ల తరబడి పరిష్కారం కాకుండా పేరుకుపోతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో పెన్షనర్ల సంఘాల ప్రతినిధులు ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా కలవటం, తమ యొక్క కీలక డిమాండ్లపై సానుకూల హామీ పొందటం అనేది ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలను అయితే రేకెత్తిస్తుంది. ఈ భేటీలో జరిగినటువంటి అంశాలు, చర్చించినటువంటి అంశాలు, హామీలు వివరాలు పూర్తిగా చాలా కీలకమైనవండి. మొత్తానికి వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఉద్యోగ సంఘాల ఐక్యత ఖచ్చితంగా రాష్ట్రంలో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న వారి సమస్యలు పరిష్కారం కాకపోవటానికి ప్రధాన కారణాలలో ఒకటిగా ఉద్యోగ సంఘాల మధ్య ఐక్యత లేకపోవడం అండి. మరియు వాటి విభజనను విశ్లేషకులు గుర్తించారు. ఇక గతంలో రెండు వేల తొమ్మిదికి ముందు ఉద్యోగ సంఘాలు తమ సమస్యల పరిష్కారం కోసం కలిసినట్టుగా ఉద్యమించేవి. ఆ సమయంలో ప్రభుత్వాలు కూడా ఉద్యమ తీవ్రతకు వెంటనే స్పందించి సమస్యలను సత్వరమే పరిష్కరించేవారండి. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఉద్యోగ సంఘాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. దాదాపుగా వందకు పైగా సంఘాలు ఉన్నాయండి. వీటి బలం బలహీనపడింది. ప్రభుత్వం వద్దకు ఒకే విధమైన డిమాండ్లు కాకుండా విభిన్నమైనటువంటి గొంతులు వెళ్ళటం వల్ల సమస్యల పరిష్కారం భారీగా ఆలస్యం అవుతుంది. మొత్తానికి ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలు సత్వరమే పరిష్కారం కావాలంటే ఉద్యోగ సంఘాల మధ్య ఖచ్చితమైన క్రియాశీలక ఐక్యత తప్పనిసరి అండి. ఇక ప్రతి ఉద్యోగ శాఖలో విద్య, రెవెన్యూ, వైద్యం మొదలైనవి ఆ శాఖల్లోని అన్ని సంఘాలు కలిసి ఒకే జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీని ఏర్పాటు చేయాలి. ఇక ఆ విధంగా అన్ని శాఖల జాయింట్ యాక్షన్ కమిటీల చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు కలిసి రాష్ట్ర స్థాయిలో ఒకే జాయింట్ కౌన్సిల్ జేఏసీ జేసీసీని ఏర్పాటు చేసుకోవాలండి. అప్పుడు ఈ యొక్క జేసీసీ అన్ని శాఖల ఉద్యోగుల సమస్యలను ఒకే గొంతుతో సమగ్రంగా ప్రభుత్వానికి ప్రతిపాదించగలదు. సమస్యల సత్వర పరిష్కారానికి ప్రభుత్వ పాలనపై సానుకూల ఒత్తిడి తీసుకురావటానికి ఇదే అత్యంత ఉద్దేశమైనటువంటి ఉత్తమమైన పద్ధతి అండి. ఇక ఉద్యోగ సంఘాల్లో రాజకీయ ప్రభావాన్ని పూర్తిగా తగ్గించాలి. రాజకీయ ప్రయోజనాల కోసం సంఘాలను ఉపయోగించుకోవటం వల్ల నిజమైన ఉద్యోగుల సమస్యలు పక్కన పడిపోతున్నాయండి. ఇక ముఖ్యంగా సంఘాలు పూర్తిగా ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్ల హక్కుల కోసం మాత్రమే కృషి చేయగలగాలి. ఉద్యోగుల సంక్షేమం కోసం నిస్వార్థంగా పనిచేయటమే లక్ష్యంగా సంఘాలు ముందుకు సాగాలండి. ఇక ముఖ్యమంత్రి గారిని కలిసిన పెన్షన్ల సంఘాలు తమ సమస్యలను సమగ్రంగా విన్నవించాయండి. ఈ భేటీలో ప్రధానంగా చర్చించిన మరియు హామీ పొందిన ముఖ్యమైన డిమాండ్లు అయితే తెలుసుకుందాం.
మొదటగా ప్రభుత్వం తక్షణమే పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ బకాయిలని, గత పిఆర్సీ ఎరియర్స్ని పూర్తి స్థాయిలో చెల్లించాలి. ఇక గత అంటే కొత్త పిఆర్సీ ప్రకటన వెలువడేంత వరకు ధరల పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగ పెన్షన్లకు సరిపడా ఐఆర్ను వెంటనే ప్రకటించాలి. ముఖ్యంగా హెల్త్ కార్డుల వ్యవస్థలోని లోపాలను, సాంకేతిక సమస్యలను వెంటనే సరిదిద్దాలి. ఉద్యోగ పెన్షనర్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమయానికి మెరుగైన వైద్య సేవలు అందేలా ప్రభుత్వం పర్యవేక్షణ చేయాలి. ఇక పెన్షన్లకు వర్గీకరించే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలండి. ముఖ్యంగా పెన్షన్ల వర్గీకరణ రద్దు చేయాలి. ఇక ముఖ్యంగా ఉపాధ్యాయుల బదిలీలు మరియు ప్రమోషన్లో పూర్తి పారదర్శకత ఉండేలా చూడాలి. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా నిబంధనల ప్రకారం ప్రక్రియను పూర్తి చేయాలి. గతంలో ఉన్న వేతన అసమానతలను పూర్తిగా తొలగించాలి. ఒకే పనికి ఒకే వేతనం అనే సూత్రాన్ని అన్ని శాఖల్లోనూ కూడా అమలు చేయాలి. ఇక పాఠశాలలో మరియు ఇతర ప్రభుత్వ శాఖల్లో నిలిచిపోయిన ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలి. దీనివల్ల ఉద్యోగులపై పనిభారం తగ్గి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి రెగ్యులరైజ్ చేయాలి. వారికి పూర్తి ఉద్యోగ భద్రతను కల్పించాలి. ఇక నూతన పెన్షన్ విధానం అండి. ముఖ్యంగా ఈ యొక్క నూతన పెన్షన్ విధానం ఎన్పిఎస్తో పోలిస్తే పాత పెన్షన్ విధానం ఓపీఎస్ఏ ఉద్యోగులకి ఎక్కువ ప్రయోజనాలు, సాం ముఖ్యంగా సామాజిక భద్రత కూడా కల్పిస్తుంది. కాబట్టి ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని ఉద్యోగులు అత్యంత బలంగా కోరుకుంటూ ఉన్నారండి. ఇక ఈ విస్తృత డిమాండ్లను నెరవేర్చాలి అంటే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లు అందరూ కలిసికట్టుగా ఒకే లక్ష్యం కోసమైతే కృషి చేయాలి. ఐక్యతతో కూడిన ఉద్యమం ద్వారా మాత్రమే తమ హక్కులని పూర్తిగా సాధించుకోగలరండి. ప్రభుత్వం కూడా ఈ లక్షలాది మంది ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా పరిశీలించి వాటిని సత్వరమే పరిష్కరించాల్సిన సామాజిక బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉందండి. లేకపోతే ప్రభుత్వ పాలన పైన, దాని పనితీరు పైన ప్రజల్లో ప్రతికూల ప్రభావం అయితే ఖచ్చితంగా పడుతుంది. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఆలోచించాలి. దీనికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాలండి. పెన్షన్ల సమస్యలు, అటు ఉద్యోగ సమస్యలు రెండింటిని కూడా బ్యాలెన్స్గా వారి యొక్క సమస్యలను పరిష్కరించాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అయితే సాధారణంగా విన్నటువంటి సీఎం గారు అన్ని అంశాలపై సానుకూలంగానే స్పందించి త్వరలోనే అన్ని సమస్యలు కూడా క్లియర్ అవుతాయని ఒక గట్టి హామీని అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ లాగే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా వీడియోని ఉద్యోగ పెన్షనర్ మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే. Thank you for watching.